కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ. కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని డిమాండ్ చేశారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో మంగళవారం సాయంత్రం 5 గంటలకు ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు ముసిపట్ల లక్ష్మీనారాయణ, తిరుపురం రామచందర్, బండపల్లి మల్లేశ్వరి మాట్లాడుతూ స్థానిక సంస్థల రిజర్వేషన్లు 20 నుంచి 48 శాతానికి పెంచుతామన్న హామీ నెరవేర్చాలని, కులగణన చేపట్టి బీసీలకు 50% రిజర్వేషన్లు అమలు చేయాలని, లేదంటే ఎన్నికలను అడ్డుకుంటామని, కులగణనపై ప్రభుత్వం కట్టుబడి ఉండాలని ఆయన డిమాండ్ చేశారు.
జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!
అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము. మీరు కామారెడ్డి సభలో మీరు బీసీ డిక్లరేషన్ను ప్రకటించారు. మేము కోరుకునేది, మీరు ఎలక్షన్ల ముందు బీసీ డిక్లరేషన్ అని ఒకటి ప్రకటించారు. దానిని మా ఆర్ కృష్ణయ్య గారు రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల నాయకులకు ఈ బీసీ డిక్లరేషన్ బాగుంది, మన కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొస్తే మన బతుకులు బాగుపడతాయి, మన విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి, మన రైతన్న జీవితాలు బాగుపడతాయి, మన వ్యవసాయం చేసుకునే వాళ్ళకు బాగుపడతాయి, వ్యాపారం చేసుకునే బాగుపడతాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీని మేము అధికారంలో తీసుకొచ్చామయ్యా. ఇట్లా అధికారం తీసుకొచ్చి 8 నెలలు అవుతున్నా కానీ మనం మీరు బడ్జెట్లో సంవత్సరానికి మీరు బీసీలకు కోటి రూపాయలు ప్రకటిస్తారని చెప్పారు. కనీసం సంవత్సరానికి 20,000 కోట్లు ప్రకటించాలి, మనం 9,000 ప్రకటించాలి. అది ఏ మూలకు మాకు సరిపోతుందని చెప్పి మేము మీ విజ్ఞతగా వదిలిపెడుతున్నాము. ఈ రోజు మేము అడిగేది ఒకటే, మీరు కుల గణన చేపట్టిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహించాలని చెప్పి మేము బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. మేము కొత్తగా మిమ్మల్ని ఏమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మీరు ఏదైతే కామారెడ్డి సభలో మీరు బీసీ డిక్లరేషన్ ఏదైతే చేసిండ్రో మీరు దానికి అనుగుణంగానే మీరు పోండి అని చెప్పి మేము ఈ సందర్భం చేస్తున్నాం. ఒకవేళ మీరు బీసీ కుల గణన చేపట్టక స్థానిక సంస్థలు గిట్ట ఎన్నికలు నిర్వహిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల్లో మేము ఉద్యమాలు చేస్తాము, ధర్నాలు చేస్తాము, రాస్తారోకాలు చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా కానీ మీరు ఏ రకమైతే బీసీ డిక్లరేషన్ చేసారో ఆ డిక్లరేషన్ ప్రకారం మీరు ఆచరించండి. మా బడ్జెట్ కోటి రూపాయలు అన్నారు, ఒక సంవత్సరం 20,000 కోట్లు. ఇప్పుడైనా మిగతా బడ్జెట్ కూడా మీరు డిక్లేర్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. లేకుంటే రానున్న రోజుల్లో, రానున్న ఎన్నికల్లో మా బీసీల తడాకా, మా బీసీల సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరిస్తున్నాం. జై.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన మా బీసీ సంఘం నాయకుల సమావేశంలో మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. బీసీలకు మీరు ఏదైతే కామారెడ్డిలో బీసీల డిక్లరేషన్ ఏదైతే ప్రకటించిండ్రో దాని ప్రకారం మీరు ఖచ్చితంగా కులగణన చేపట్టి మన బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలనో ఖచ్చితంగా ఇస్తే బీసీలు అందరూ బాగుపడతారు. అలాగే నిరుపేదలకు రేషన్ కార్డులు కానీ, ఇల్లు కానీ ఇవన్నీ ప్రకటించారు. మీరు వచ్చి మా బీసీల ఓట్లతో గెలిచిన మీరు అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచినా ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. లేకపోతే మాత్రం మేమందరం బీసీలం అందరం ఏకమై
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం నిర్వహించినటువంటి సర్వసభ సమావేశంలో నాతోటి పాల్గొన్న అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాము. కామారెడ్డిలో మీరు బీసీ డిక్లరేషన్ చేసిర్రు, అది నెరవేర్చిన తర్వాతే స్థానిక ఎన్నికలు చేయాలని మేము బీసీ సంక్షేమ సంఘం నుండి డిమాండ్ చేస్తున్నాము.